నమస్కారం కి స్వాగతం ముందుగా విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం సృజనాత్మకతతో అద్భుత వేదికలు విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలు ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు కూడా ఏమాత్రం తక్కువ కాదన్నా సిటీ ఎమ్మెల్యే బనమడి కొండబాబు కాకినాడ జిల్లా వ్యాప్తంగా మత్తు పదార్థాల నియంత్రణ చర్యల్లో భాగంగా విస్తృత తనిఖీ నలుగురు నిందితులను అరెస్ట్ చేసి యాభై ఎనిమిది లక్షల సొత్తు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన జిల్లా ఎస్పీ జి బిందుమాధవ్ కాకినాడ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ డిఐజీ జానకీదేవి ఆకస్మిక తనిఖీ భూ వ్యవహారాల రిజిస్ట్రేషన్ లో నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్నట్లు వచ్చిన ఆరోపణలపై తనిఖీలు నిర్వహించినట్లు వెల్లడించిన సబ్ రిజిస్టర్ రామారావు కాకినాడ సాలిపేట మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్లో నిర్వహించిన విద్యా వైజ్ఞానిక ప్రదర్శన రెండు వేల ఇరవై ఐదు విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం సృజనాత్మకత అద్భుత వేదిక అని సిటీ ఎమ్మెల్యే వనమడి కొండభవన్నారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే వనమడి కొండబాబు విద్యార్థులు రూపొందించిన రవాణా భద్రత పర్యావరణ పరిరక్షణ స్మార్ట్ టెక్నాలజీ శక్తి పొదుపు వంటి వివిధ అంశాలపై రూపొందించిన నమూనాలు పరిశీలించారు అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ చిన్న వయసులోనే శాస్త్ర విజ్ఞానాన్ని ప్రయోగాత్మకంగా చూపించగలగడం అభినందనీయమని అన్నారు విద్యార్థులు తమ ఆలోచనలను నమూనాల రూపంలో వివరించడంలో చూపిన నైపుణ్యం భవిష్యత్తులో గొప్ప శాస్త్ర వ్యక్తులుగా ఎదగడానికి దోహదపడుతుందన్నారు ఇలాంటి సైన్స్ ప్రదర్శనలు విద్యార్థులు పాఠ్య పుస్తకాలకే పరిమితం కాకుండా ఆచరణాత్మకంగా ఆలోచించే శక్తిని పెంచుతాయని అన్నారు ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు కూడా సృజనాత్మకతలో ఏ మాత్రం తక్కువ కాదని ఈ ప్రదర్శన నిరూపిస్తోందని ముఖ్యంగా బాలికలు శాస్త్ర రంగంపై ఆసక్తి పెంచుకుని భవిష్యత్తులో ఇంజనీరింగ్ సైన్స్ టెక్నాలజీ రంగాలలో ముందుకు రావడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయని అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి పి రమేష్ డిఓఈఓ సత్యనారాయణ అర్బన్ రూరల్ ఎంఈఓలు సిహెచ్ రవి సుబ్బారావు జిల్లా సైన్స్ అధికారి శ్రీనివాస్ వినీలం ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు పెద్ద అందరినీ కూడా టేమెకి రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తాను బయట అంటే అది తెలుసు చూస్తున్నారు విస్తుగా పుస్తకాలు ఇస్తున్నారు ఉచితంగా భోజన పెడతారు డాక్టర్ కే ఝాన్సీ లక్ష్మి గారు ఎప్పుడైతే చూసాం అక్కడికెళ్ళి ఓపెన్ చేసిన తర్వాత అర్థం కూడా పెట్టాను వాష్ పేషన్ అన్నీ అక్కడ ఉన్నాయి సరిగ్గా మొక్క కడుక్కొని రాకపోతే చేస్తారు మొక్క మొగ్గు అక్కడ ఉంది బకాయలు చొప్పుడు మీరు కడుక్కుని వచ్చేస్తే పర్లేదు మళ్ళీ ఇక్కడికి వచ్చిందర్వాత కడుక్కోవడం అంటే మీ మొగ్గు కడిగించారు ఆకురాలు షేర్ చేస్తారు మిమ్మల్ని మీరు ఆలోచించండి చాలా మంది పిల్లలు ఏంటంటారు మొక్కడి కడుక్కొని వస్తున్నాం ఇక్కడ కడుక్కోవాల్సి వస్తుంది అని సింగపడ